కృప మన పట్ల చాలా అధికంగా ఉంది. లేఖనాలు జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే యోబు గ్రంథం నలభై రెండు పదిలో దేవుడు అధికముగా ఆశీర్వాదాన్ని దయచేవాడనే మాట ఉంటుంది. యోబు తన యొక్క యథార్థతను పోగొట్టుకోలేదు. అన్నీ వదిలిపోయినాయి యోబుని, కానీ యథార్థత విడిచిపెట్టలేదు. ఆ కారణాన్ని బట్టి దేవుడు రెండంతల అధికముగా ఆశీర్వదించాడని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఆ తర్వాత కీర్తన గ్రంథం నాలుగో కీర్తన ఏడో వచనం మనం చదివితే అధికమైన సంతోషము నా హృదయంలో పుట్టించావన్నాడు కీర్తనాకారుడు. అంటే లోకంలో ఎవ్వరికీ లేని సంతోషాన్ని దేవుడు మనకిచ్చాడని. ఆ తర్వాత నూట ఐదో కీర్తన ఇరవై నాలుగో వచనం మనం చదివితే అక్కడ దేవుడు అధికమైన బలమును తన ప్రజలకు ఇస్తాడని. చూడండి, ఇవన్నీ ఆలోచన చేస్తూ ఉంటే దేవుడు అధికమైన వాటిని మనకి ఇవ్వాలని, ఆయన ఏదో తక్కువ తక్కువగా ఇచ్చి సరిపెట్టేసుకోండి పర్వాలేదనే దేవుడు కాదు. ఆయన సమృద్ధిగా ఇచ్చి దేవుడు అధికముగా మన పట్ల ఆశీర్వాదాలు కుమ్మరించేవాడు గనుక ఆయన మనం స్తుతింపబద్ధులమై ఉన్నాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈరోజు నీ జీవితంలో ఒక కొరతతో బాధపడుతున్నావా? ఒక లేమి నీ జీవితంలో ఉందా? ఒక కొదువుతో నువ్వు ఏడుస్తున్నావా? నీ జీవితంలో లేవు అనేవి ఏమన్నా ఉన్నాయా? ప్రభు నీ జీవితంలో అధికమైన మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. మీ పక్షంగా నా ప్రార్థన అదే, దేవునికి ఉద్దేశం కూడా అదే. మీరందరూ కూడా అధికమైన ఆశీర్వాదాలు అభివృద్ధి పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో ఆయన కృప అంత అధికంగా ఉంది. కాబట్టి మనం దేవుని స్తుతిస్తూ ఆయన కృపలో వర్ధిల్లుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి ఆశీర్వదించునుగాక.